ముంబైలో ఒక్కసారిగా హై టెన్షన్ వాతావరణం నెలకొంది. అసలు ఏం జరిగింది ఏంటని చూస్తే 75 మంది ప్రయాణికులతో వెళ్తున్నటువంటి స్పైస్ జెట్ విమానం యొక్క టైర్ అయితే కనుక ఊడిపోయింది. ఆల్రెడీ టేక్ ఆఫ్ అవుతున్న సమయంలోనే టైర్ అయితే ఊడిపోయింది. ఒక టైర్ దొర్లుకుంటూ వెళ్ళిపోయింది. ఇంకా విమానం కూడా టేక్ ఆఫ్ అయిపోయి గాలిలోకి వెళ్ళిపోయింది. అయితే అధికారులు వెంటనే గుర్తించి పైలట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే కనుక జరిగింది. అయినప్పటికీ కూడా ఒక వైపు ఒక చక్రం ఊడిపోతుంటే కేవలం ఒక చక్రం మీదే పైలట్ అత్యంత చాకచక్యంగా దాన్ని తిరిగి ముంబై ఎయిర్పోర్ట్కి అయితే ల్యాండ్ చేయడం జరిగింది. ఏమాత్రం కొంచెం అటు ఇటుగా అయినట్టయితే రీసెంట్గా అహ్మదాబాద్ విమాన ప్రమాదం మనం గమనించాం. ఇప్పుడు అందులో ఏకంగా 75 మంది అయితే ప్రయాణికులు ఉన్నారు. ఇంకా ఫ్లైట్కి సంబంధించి క్రూ కూడా కొంతమంది అయితే ఉండడం జరుగుతుంది. మరో ఘోర ప్రమాదం అయితే జరిగేది. పైలట్ చాకచక్యంగా వ్యవహరించడం, అలాగే అధికారులు కూడా వెంటనే అప్రమత్తమై పైలట్కి సమాచారం ఇవ్వడంతో ప్రమాదం అయితే కనుక తప్పిందనుకోవచ్చు. ఒకసారి ఆ వీడియో కూడా నేను మీకు జస్ట్ చూపిస్తాను అసలు ఏం జరిగింది అనేది. ఒకసారి అయితే చూడండి. మీరు ఇక్కడ ఫ్లైట్ అయితే కనుక మీరు వెళ్తుండగా గాలిలోనే చక్రం అయితే కనుక చూడండి ఒకసారి, చక్రం ఊడిపోయింది. వెంటనే ఫ్లైట్ కూడా గాల్లోకి వెళ్ళిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో అయితే కనుక పైలట్ అత్యంత చాకచక్యంగా వ్యవహరించి చేశారు. ఇంకొక వీడియో కూడా చూపిస్తాను. సింగిల్ లెగ్ మీదే ఆయన అయితే కనుక ల్యాండ్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, మీకు వెళ్తున్నప్పుడు బ్యాక్ సైడ్ రెండు చక్రాలు ఉంటే అటుపక్క ఒక చక్రం మాత్రమే ఉంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే సింగిల్ టైర్ మీదే వెళ్తుంది. ఇక్కడ పైలట్ అత్యంత చాకచక్యంగా వ్యవహరించడం వల్ల పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పుకోవచ్చు.